గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు ఉత్తరవాయు వీధిపోటులో రకాలు గురించి మాట్లాడుతున్నాం. ఉత్తరవాయు వీధిపోటు వ్యాపారంలో దివాలా తీస్తుంది, ఉన్న ఉద్యోగంలో సస్పెండ్ కావటం, లేదా అప్పులు కావటం, లేదంటే వ్యవహార విజయం కాకపోవడం, అంటే కోర్టు కేసులలో ఓడిపోవడం, మనస్పర్ధలు భార్యాభర్తల మధ్యన, ఇవన్నీ కూడా జరిగేందుకు ఆస్కారం ఉన్న ఉత్తర వాయువ్య వీధిపోటు. ఇది పదిహేను నుంచి ఇరవై అడుగుల ఒక రోడ్డు ఉన్నప్పుడు దానికి సమానంగా ఒకవేళ ప్లాట్ ఉన్నట్లయితే అది ఉత్తర మధ్య వీధిపోటు అవుతుంది. ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. ఉత్తర ఈశాన్యం ఇచ్చే కుబేర స్థానం, ఆర్థిక సంపత్తి ఏవైతే ఉన్నాయో రాజయోగం లాంటివి, ఇవన్నీ కూడా మొత్తం ఇల్లు మొత్తానికి ఉత్తర భాగంలో ఫేస్కి మొత్తం రోడ్డు చూస్తున్నప్పుడు అది ఉత్తర ఈశాన్యంగా ఇచ్చే ఫలితాలన్నీ కూడా ఉత్తర మధ్య వీధి పోటు ఇస్తుంది. కానీ ఒకవేళ అది రాంగ్ రోడ్ నుంచి, అంటే మలుపు వీధి పోటు అని అంటున్నాము, అది చాలామంది గుర్తించరు. కానీ ఇల్లు పూర్తిగా వాస్తుపరంగా కట్టినా కూడా మనకు సమస్యలు వస్తున్నాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ చుట్టూ పరిసర వాతావరణాన్ని గమనించాలి. మనకు దూరం నుండి ఒకటి లేదా రెండు వీధుల తర్వాత నుంచి ఏదైనా వీధి పోట్లు వస్తున్నాయి, ఫస్ట్ పాయింట్. రెండవది వచ్చేసి మనకు కొత్తగా ఏర్పడిన బిల్డింగ్లు మన తూర్పు పడమరలలో ఎన్ని బిల్డింగ్లు ఎత్తులో ఉన్నాయి, పడమరలో దక్షిణాల్లో, తర్వాత తూర్పు ఉత్తరాల్లో ఏవి తక్కువగా ఉన్నాయి, పడమర దక్షిణంలో బలమైన <clears throat> అపార్ట్మెంట్లు లాంటివి, బిల్డింగులు లాంటివి, ఇండిపెండెంట్ హౌస్లు ఉంటే మనకంటే ఎత్తులో ఉన్నట్లే ఉన్నాయా లేవా, ఏమైనా కొత్తగా ఇంకేమైనా ఫామ్ అయినాయా, కొత్తగా కడుతుర్రా, లేదంటే ఏదైనా చిన్న సందులు కానీ దాని దాని ద్వారా ఖాళీ ప్లాట్ల నుంచి కూడా నడక వచ్చినట్లయితే రెండు ఇండ్లు ఉంటాయి, మధ్యన ఖాళీ ప్లాట్ ఉంది, అది కట్టరు, దాని నుంచి ఈ యానిమల్స్ కానివ్వండి, మన జంతువులు కానివ్వండి, లేదా బర్రెలు కానివ్వండి, లేదా మనుషులు క్రా ఈజియెస్ట్ వే, తక్కువలో షార్ట్ వే అని చెప్పేసి అందులోకి నడిచి వచ్చినప్పుడు కూడా అది మీకు మంచి దిశలో తాకితే మంచి వీధిపోటు, చెడ్డ దిశలో తాకితే చెడ్డ వీధిపోటులాగా మనకు ఫలితాలు వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇది ప్లాటు, ఇక్కడ ఇది ఖాళీ ఖాళీ ప్లాటు, ఇదేమో ఇల్లుని ప్లాటు. ఇది హెచ్ అని రాస్తున్నా, ఇది కూడా హెచ్ అని రాస్తున్నా. ఇది మనకేమైంది, ఇది ప్లాటు, ఇది ఖాళీ ప్లాటు. మనుషులు ఏం చేస్తుంటారు, ఇట్లా వెళ్తుంటారు, ఇట్లా ఇట్లా. అప్పుడు ఏమైంది, ఈ నడక గవర్నమెంట్ రోడ్డు ద్వారానే వీధి పోటు రాదు.
నడక నడక ఏర్పరిచే ఒక మార్గము మనిషి వస్తున్నప్పుడు ఆయన కళ్ళు ఏ ఇంటి మీద అయితే ఎక్కడైతే ఏ దిశలో పడతాయో అదే వీధిపోటు. వీధిపోటుకు సరైన నిర్వచనం. గవర్నమెంట్ రోడ్లు ఇది కాదు, ఇది వేరే వాళ్ళ ప్లాటు అనడానికి వీలేదు. మనుషులు నడుస్తుంటే ఆ సాంద్రత బట్టి ఆ ఇంపాక్ట్ అనేది తక్కువ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మంది నడుస్తుంటారు, అప్పుడు మీకు ఎక్కువ దుష్ఫలితం వస్తుంది. ఇదే ప్లాటు ప్లాటుకు ఒకవేళ ఇక్కడ ఖాళీగా ఉంది, మనుషులు ఇట్లా పోతుంటారు ఇట్లా పోతున్నారు, అప్పుడు మీకు ఇది ఉత్తర ఈశాన్యంగా అయ్యి మీకు ఇంటిలో మిస్టేకు కొన్ని కొద్దిగా ఉన్నా కూడా ఈ వీధి పోటు అనేది ఆరు వందల శాతం పనిచేస్తుంది. అది దుష్ఫలితమైన మంచి ఫలితమైన వీధి పోటుకు అంత వాల్యూ ఉంది. సో ఈ ఖాళీ ఖాళీ స్థలం నుంచి నడకలు ఏర్పడినట్ల ఏర్పడినట్లయితే మీకు మంచి ఫలితము వస్తుందనేది మనం ఇది నిర్ధారణ చేస్తాం. కాబట్టి పరిసరం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తున్నాం. స్థలం ఎందుకు చూడాలయ్యా? ప్లాన్ ఇచ్చే ముందు స్థలము చూడలేక చూడలేక ఇంట్రెస్ట్ లేదు ఎవరికి. చాలామంది నేను స్థలం చూడాలి అంటే ఎందుకండి అంత దూరంకి వస్తారు మీరు, మాకు కొద్దిగా వాస్తు జ్ఞానం ఉన్నది, చుట్టుపక్కల వా వీధి పోట్లు ఏం లేవు, ముప్పై ఇంటూ నలభై నలభై ఇంటూ అరవై లేదా ఎంతో కొలతలో ప్లాన్ ఇవ్వండి. అది తప్పు అవుతుంది. అది జీవితాన్ని జీవితానికి తప్పు అవుతుంది, మేము చేసే వరకు తప్పు అవుతుంది, మీకు తప్పు ప్లాన్ వస్తుంది, తప్పు ఇల్లు తప్పు ఇల్లు కట్టబడుతుంది. అది లైఫ్ లాంగ్ ఉంటుంది. అది మనం ఒకసారి ఎవరైనా సొంత ఇల్లు కట్టిన తర్వాత అది ఇల్లు వెంటనే ఒక ఆరు నెలలకు మూడు నెలలకు ఎవ్వరూ అమ్మలేరు. ఎంత సమస్య వచ్చినా కూడా, ఎంత విపరీతమైన కోలుకోలేని దెబ్బ వచ్చినా కూడా వెంటనే అమ్మలేరు. అమ్మకానికి పెట్టినా కూడా ఇతరులకు డౌట్ వస్తుంది, అరే పలానా జరిగింది వీళ్ళకి, అందుకోబట్టి ఇల్లు అమ్ముతున్నా చెప్పేసి ఆ చుట్టుపక్కల వరకు అంతా తెలుస్తుంది. ఆ ఇల్లు ఎవరికి ఎప్పటికీ అమ్ముడుపోదు. సో అట్లా ఈ పరిసర వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్. పరిసర వాస్తు మీరు ఇల్లు కట్టేవాళ్ళు వాస్తు శాస్త్రవేత్తని వచ్చే స్థలము బాగుందా లేదా, ఫస్ట్ ఇది ఇల్లు కట్టడానికి పనికొస్తుందా లేదా అనేది ఈ పాయింట్ ఏ ప్లానర్కి కానీ ఏ ఇంజనీర్ కానీ ఏ ఆర్కిటెక్ట్ కానీ ఈ తెలుస్తలేదు. స్థలం చూడడం అంటే ఏదో కొలతలు తీసుకోవడం అనుకుంటున్నారు. స్థలంలో ఇల్లు కట్టాలనా వద్దా అంటే ప్లానర్సు మేము డ్రాయింగ్ ఇవ్వము అనేంత ధైర్యం ఉండాలి. ఇందులో కట్టొద్దు అని చెప్పే ఓపెనింగ్ అంత అట్లుండాలి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ వస్తుంది, వాస్తు మీద నమ్మకం ఏర్పడుతుంది, వాస్తు మంచి ఫలితాలు పొందుతుంటే మాకు ఆనందం అవుతుంది, మీరు హ్యాపీగా ఉంటారు. ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ ఉంటుంది. సో కాబట్టి ఈ ఉత్తర ఈశాన్యం నుండి ఎట్లయితే మనం ఖాళీ స్థలంకి వస్తుందో రెండు ఇది మనకు రోడ్ ఉంది, ఇట్లా ఈ రోడ్ ఏమవుతుంది, ఈ టర్నింగ్ పోతున్నప్పుడు ఇక్కడ ఉత్తర వాయు వీధి పోటుకు టచ్ అవుతుంది. ఇది మామూలుగా చూస్తే డైరెక్ట్గా ఏదో వంకర రోడ్ ఉంది ఇట్లా వెళ్ళిపోతుంది అనిపించే, ఇది ఉత్తరం రోడ్ అనిపిస్తుంది. కానీ ఇది ఉత్తర వాయువ్య వీధి పోటు ఇచ్చే అశుభ ఫలితాలు ఇస్తుంది. దీనిని మలుపు వీధి పోటు అంటే ఇది చాలా రేర్గా ఏ బుక్లో కూడా లేదు. సో కాబట్టి ఇది మనకు ఇది మనం తెలుసుకుంటున్నాం, రీసెర్చ్లు తెలుసుకుంటున్నాం. అరే ఇది ఇల్లు బాగుంది, కట్టబడి ఉంది, ఆయన ఏముంది అన్నప్పుడు మనము అప్పుడు ఆలోచించినప్పుడు ఈ మలుపు వీధి పోటు ద్వారా కూడా వస్తుంది. అదే అదే మలుపు వీధి పోటు ఒకవేళ ఈ చివర ఈ చివరికి మనిషి నిల్చొని చూస్తున్నప్పుడు ఇది కనిపించింది అనుకోండి, ఒకవేళ ఈ ఈశాన్య ముక్క, ఈ ఈశాన్య భాగము ఒకవేళ కాంపౌండ్ కనిపించింది, అది ఉత్తర ఈశాన్య వీధి పోటు శుభ ఫలితాలకు ఇచ్చేందుకు ఆస్కారం ఉంది, ఇంపాక్ట్ ఉంటుంది. సో కాబట్టి ఈ ఉత్తర వాయు వీధి పోటు మనం ఈ గమనించి ప్లాట్ తీసుకోవాలి. ప్లాటు తీసుకునే ముందే చాలా ఆలోచించాలి, చాలా ఒకటి లేదా ఇద్దరు ముగ్గురికి చూపించాలి. వాస్తు శాస్త్రవేత్తలు వాళ్ళు ఎంత తెలివివంతులైనా ఎంత మీకు నమ్మకం ఉన్నా కూడా ఓన్లీ వన్ పర్సన్ కాకుండా మరొక పర్సన్కి చూపించినట్లయితే, క్రాస్ చెక్ చే చేసినట్లయితే ఇతడు చెప్పింది ఏంది, ఆయన చెప్పింది ఏంది, యాక్చువల్గా పుస్తకాల్లో ఏముందనేది మీరు తెలుసుకోవాల్సిన అంశం ఇది. మాకు తెలియదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. మాకు తెలియదండి, ఇల్లు కట్టేసాము, మాకు తెలియదు, చాలా మిస్టేక్ అయిపోయింది అంటున్నారు. మిస్ దీంట్లో అది ఫైనల్గా మీకే బ్యాడ్ రిజల్ట్ మీకే వస్తుంది. ప్లాన్ ఇచ్చిన వాడు బాగుంటాడు, వాస్తు చెప్పిన వాళ్ళు అందరు మంచిగా ఉంటారు. ఈ ఇది మీ సమస్య అనేది మీకు సమస్య కాబట్టి మీరు కనీసం అడగాలి, సైట్ బాగుందా, స్థలం ఇల్లు కట్టొచ్చా, నమ్మకం లేదు ఒక పేపర్ మీరు రాయమని చెప్పాలి. ఫలానా ఈ ఈ కొలతలు వేయండి, ఈ ఊరు పేరు వేయండి, మండలం పేరు రాయండి, మీ పేరు కూడా రాయండి, సెల్ నెంబర్ రాయండి, ఇది స్థలం పనికి వస్తుంది, నిర్మాణానికి పనికి వస్తుంది, ఫలానా ఊరు పేరు అది అవన్నీ రాయడం. లేదు బాగాలేదు, ఈ స్థలం పనికి రాదు అని చెప్పేసి మీరు రాయమని అడగాలి. మీరు అప్పుడు అప్పుడే మీరు ప్లాన్ తీసుకునేందుకు సిద్ధపడాలి. తూర్పు బాగుంది ప్లాట్ కొనుక్కున్నాము, దక్షిణం వద్దు ఇట్లా మాట్లాడుతున్నారు. దిశలతో సంబంధం లేదు, అన్ని ఫేసులు సమాన బలంతో ఉంటాయి. తూర్పు ఉత్తరాల కంటే చాలామంది సెలబ్రిటీలు, అవన్నీ పేర్లు చెప్పుకుంటూ పోతే మనకు ఈ టైం సరిపోదు, చాలామంది మంచి మంచి పొజిషన్లో ఉన్నవారు వాళ్ళ హార్డ్ వర్క్ చేత కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ప్రయత్నంలో సక్సెస్ సాధించిన వాళ్ళు మనకు అదృష్టం కూడా ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి. అందులో దానికి ఒక్క ఒక ఫైవ్ పర్సెంట్ కూడా మనకు దానికి పుషప్ అనేది అదృష్టం లేకపోతే మనకు ఏ ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్ళినా కూడా వన్ is to two పిలుస్తారు ఇంటర్వ్యూకి. అంటే ఇద్దరు కూడా మన ప్రిలిమ్స్ మెయిన్స్ పాస్ అయ్యి వస్తారు, కానీ అందులో ఒకరికి జాబ్ వస్తుంది. అంటే మిగతా వారికి తెలివి లేని కాదు, ఆ టైంకి ఆ అయిన ఇంటర్వ్యూయర్ ఆలోచనకి ఈ ఇద్దరిట్లో ఈయనకు ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అనిపించింది, అదే అదృష్టం. ఈయనకు ఉద్యోగం వచ్చిందంటే ఆయన పనికిరాని కాదు, ఆయన కూడా ప్రిలిమ్స్ లక్షల్లో వడపోసి ప్రిలిమ్స్, మళ్ళీ వేలల్లో వడపోసి మళ్ళీ మెయిన్స్, ఇవన్నీ చేసి వస్తారు వాళ్ళు. సో కాబట్టి అదృష్టం అనేది ఫైవ్ పర్సెంట్ అనేది మనము ఈ చేసినట్లయితే మనము చేసే ప్రయత్నానికి ఇల్లు కూడా తోడవుతుంది. ఇల్లు అందుకోసమే ఇల్లు వాస్తు శాస్త్రము, ఇల్లు ఎలా కట్టాలి ఎలా ఉండాలి అనేది సూచిస్తుంది. అంతేగాని అంత మన హార్డ్ వర్క్ మీద కొంతమంది ఈ కొన్ని కొన్ని భావాలు ఉన్నవాళ్ళు అవన్నీ ఏం లేదు, హార్డ్ వర్క్ ఉండాలి, ఇవన్నీ కొన్ని మాటలు చెప్తుంటారు. ఒక ఈ మాట చెప్తుంటే ఒక మొన్న ఒక వీడియో క్లిప్ సినిమాలో ఆయన బాటిల్లో నీళ్లు కింద పారవేసి ఆయన పక్కన ఏం చెప్తున్నాడంటే హార్డ్ వర్క్ ఉండాలి, పని చేయాలి, హార్డ్ వర్క్ పని చేస్తుంది, ఏం పని చేయదు అంటుంటే ఆ బాటిల్లో ఉన్న నీళ్ళు కింద పడేసి నీ హార్డ్ వర్క్ చేత నీ తెలివి చేత ఈ వాటర్ని ఈ బాటిల్లోకి తిరిగి నింపు అంటాడు. అట్టుంటుంది అనమాట. సో కాబట్టి మనము అన్నీ కూడా శాస్త్రము అంటే నిజం. ఏదైనా పదము పక్కన శాస్త్రం ఉందంటే అది మనం అందరం పాటించాలి. అది పాటించడానికి పుట్టిందండి. ఇక అంతకన్నా ఇక దానికి వేరే నిర్వచనం లేదు, ఇక వేరే వర్డే లేదు. ఇక మిగతావి ఆచారం కావచ్చు నువ్వు. సో కాబట్టి ఈ ఇవన్నీ కూడా ఆచారం వేరు, సైన్స్ వేరు. సైన్స్ అంటే తెలుగులో శాస్త్రము. ఆ శాస్త్రం అని పదం వాడుతుంటే అందరికీ ఈ బీటెక్ ఎంటెక్ పిల్లలకి ఏమనిపిస్తుంది అంటే అయ్యో శాస్త్రము, పంతులు వచ్చిండు, ఇట్లా చిన్నగా అట్లా అంటే తక్కువ భావనతో మాట్లాడుతున్నారు. తక్కువ భావన శాస్త్రం మనకుండాలి తెలివి. శాస్త్రం అంటే సైన్స్, సైన్స్ అంటే it is true, everybody should and must use it. దానివల్ల మనం బెనిఫిట్ అవుతాం. సో ఈ మలుపు వీధి పోట్లు గమనించుకోండి. ఒకవేళ మీ ఇంటికి ఉన్నాయో లేవో, ఉన్నట్లయితే దానికి ఏ విధమైన పరిష్కారం చేయాలో అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు నమస్తే.